దేవుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. మీలో, నాలో, మనందరిలో. ఈ విశ్వంలో ప్రాణం ఉన్న ప్రాణం లేని ప్రతి ఒక్క దాంట్లో దేవుడుంటాడు. మనకు దేవుడు కనిపించకపోవచ్చు, కానీ ఆయన ఉన్నట్టు మనకు అనేక సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా పెను ప్రమాదం నుండి అనూహ్యంగా తప్పించుకోవటం, పిల్లలు పడిపోతున్నా వారికి ఏమీ కాకపోవటం, ప్రాణాంతకమైన జబ్బులు వచ్చినా చావు నుండి బయటపడటం, ఇలాంటివి ఎన్నో మనం చూస్తూనే ఉంటాం. అవి దేవుని అభయహస్తం వల్ల కాకపోతే మరేమిటి? అందుకే మనిషి జన్మ అంత గొప్పది. మనం దేవుడి ప్రతిరూపాలుగా ఉండి దేవుణ్ణి తెలుసుకోగలిగే శక్తిని కలవాళ్ళం. భూమి మీద 87 లక్షల జీవజాతులు ఉండగా కేవలం మనకు మాత్రమే ఆ స్పృహ ఉంటుంది. అటువంటి జన్మ మనకు లభించినందుకు ఎంతో బాధ్యతతో, భక్తి శ్రద్ధలతో జీవితం గడపాలి. అవును కదా ఫ్రెండ్స్? అలానే సాధారణ మనిషికి విశిష్టమైన గుణాలు కలిగిన మనిషికి తేడా ఉందట. ఈ విశిష్టమైన గుణాలు కలిగిన వారిని సర్వశ్రేష్టమైన వారని పురాణాలు చెబుతున్నాయి. వీరికి జన్మతః కానీ ఈశ్వరానుగ్రహం చేత కానీ కొన్ని లక్షణాలుంటాయి. అలాగే కొన్ని సంకేతాలు అందుతాయి. శ్రీకృష్ణుడు తెలిపిన ప్రకారం ఈ సంకేతాలు మొత్తం 9. ఈ 9 ఉన్నవారికి తిరుగులేదు. నలుగురిని ధర్మపదంలో నడిపించగలిగేవారవుతారు. ఇంతకీ ఏమిటా 9 సంకేతాలు? ఈ సంకేతాల గురించి ప్రస్తావన ఎక్కడుంది? ఇంకా మరెన్నో విశేషాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఒక సర్వశ్రేష్టమైన వ్యక్తికి ఉండాల్సిన లక్షణంగా పని మీద శ్రద్ధను చెప్తారు. ఒక పని చేసేటప్పుడు సుఖదుఖాల గురించి కానీ, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా కానీ పనిని వదలకూడదు. జలుబు దగ్గు అని సాకులు చెప్పకూడదు. నమ్మిన మార్గంలో ముందుకు వెళ్తూ ఇతరులు ఏమంటున్నారో పట్టించుకోకుండా మన పని మనం చేసుకోవాలి. అలా చేయగలిగిన వ్యక్తికి తన మీద, దేవుని మీద, పని మీద పూర్తి నమ్మకం ఉంటుంది. అలాగే చేసే పని కూడా సఫలమవుతుంది. సర్వశ్రేష్టమైన మనిషి ఇతరులను తూలనాడడు. ఇతరులను తక్కువ చేసి మాట్లాడడం, తప్పుగా మాట్లాడటం చేయని వారు గొప్పవారు. ఈ కాలంలో ప్రతి చిన్న విషయానికి పక్క వాళ్ళను దూషించటం కామన్ అయిపోయింది. అసలు ఇంకొక వ్యక్తిని ఏదో ఒకటి అనకపోతే నిద్ర కూడా పట్టదు కొందరు వ్యక్తులకు. అటువంటి వారు దేవుని దగ్గర ఎంత మొక్కినా ఏం ప్రయోజనం? అందుకే శ్రీకృష్ణుడు మంచి మాటలు మాట్లాడి అందరితో మంచిగా ఉండటమే ఉత్తమమైన మార్గం అని చెప్తాడు. కొందరు ఎంత బిజీగా ఉన్నా ఉదయం లేచి దీపారాధన చేయకుండా తమ పని మొదలుపెట్టరు. అంటే వారికి ఆ సమయంలో దేవునికి తమ సమయాన్ని అర్పించాలి అనిపిస్తుంది. అలా చేయటం వల్ల వారికి ఎల్లప్పుడూ దైవశక్తి కాపాడుతున్నట్టు అనుకున్న పనులన్నీ జరిగిపోతాయి. కాబట్టి ఎంత సమయం పనిచేసినా కొద్దిసేపు దేవుని ముందు ప్రార్థిస్తే, దేవుడినే దిక్కని నమ్మితే అనేక సమస్యలు తీరుతాయి. అదేవిధంగా ఆధ్యాత్మిక మార్గంలో నడవటానికి వీలుంటుంది.
సమాజం పట్ల ఒక మనిషికి ఉన్న బాధ్యత ఏంటో గ్రహించమన్నారు శ్రీకృష్ణవారు. అవసరం ఉన్నవారికి సహాయం చేయటం, మంచి పనులు చేయటం, జంతువులను పక్షులను కూడా సమభావంతో చూసి వాటికి అవసరమైనవి సమకూర్చటం, ఎదుటివారు అంగవిహీనంగా ఉన్న వారిని సాటి మనిషిలా చూడటం సర్వశ్రేష్టమైన వ్యక్తి కనబరిచే సామాజిక లక్షణాలు. ఇలా చేయటం అందరి వల్ల కాదు. కేవలం దేవుడి కృపతోనే బాధ్యత, సమభావన ఏర్పడతాయి. ఇతరులకు అన్యాయం చేయకపోవటం, మోసగించకపోవటం సర్వశ్రేష్టమైన వ్యక్తికి ఐదవ లక్షణం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్పష్టంగా చెప్తాడు, ఏ వ్యక్తి అయితే ఇతరుల డబ్బును ఆశించడో, ఇతరులను మోసగించడో అటువంటి వ్యక్తి ఉత్తముడు అని. ఇటువంటి లక్షణం ఉంటే ఇతరులను మోసం చేయటానికి ఆలోచన రాదు, ఇతరులను ద్వేషించాలనే మనస్సు ఉండదు. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల కానీ, సరైన ఆలోచన లేకపోవటం వల్ల కానీ మనం తప్పులు చేయటం జరుగుతుంది. ఈ ఊబి నుండి చాలామంది తప్పించుకోలేరు. అక్రమ సంబంధాలు, దురాశతో నేరాలు చేయటం, సొంత వారికే నమ్మక ద్రోహం చేయటం వంటివి ఎక్కువైపోయాయి. వీటిని నివారిస్తూ మంచివైపు నిలబడటం దేవుని ఆజ్ఞను పాటించటమే. కొందరు వ్యక్తులకు ఏదైనా చెడు జరగబోతుంటే ముందుగా తెలుస్తుంది. కలల రూపంలో శరీరం మొద్దుబారినట్లవటం, మనసు బాగోలేదు అని అనిపించటం, ఇలా అనేక సంకేతాలు అప్రమత్తం చేస్తాయి. వీటిని అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉండటం చేస్తారు, లేదా ఇతరులను జాగ్రత్తగా ఉండమని చెప్తారు. అలాగే కొందరికి ఇది పుట్టుకతో వస్తే కొందరిలో ఒక వయస్సు వచ్చాక కనబడుతుంది. ఈ దివ్యశక్తిని దేవుడు ప్రసాదిస్తాడు. దాన్ని సద్వినియోగం చేసుకుని మంచి చేయటానికి వీరు ప్రయత్నిస్తారు. ఏడవ సంకేతం సువాసన. సర్వశ్రేష్టమైన వ్యక్తులు తమ చుట్టూ ఎప్పుడూ పరిమళం వెదజల్లుతున్నట్టు అనుభూతి చెందుతారు. పువ్వులు, ధూపం, కర్పూరం, సాంబ్రాణి వంటి పవిత్రమైన వాటి సువాసన వస్తున్నట్లు అనిపిస్తుంది. ఆ పవిత్రత అందరికీ రాదు. దేవుడి పట్ల విశ్వాసం, కల్మషం లేని జీవితం గడిపే వాళ్ళ దగ్గరే అటువంటి నిర్మలమైన వాసన వస్తుంది. ఆ వాసన దేవుని ఆశీర్వాదం ఆ వ్యక్తి మీద ఉంది అని తెలిపేందుకు సంకేతం. వేకువజామున 3:30 నుండి బ్రహ్మముహూర్తం మొదలవుతుంది. ఈ సమయాన్ని ఎంతో గొప్పదిగా భావిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ఉంటుంది. అలాగే ప్రపంచమంతా నిద్రపోతూ ప్రశాంతంగా ఉండటం వల్ల ఏకాగ్రతతో ఏ పని చేసినా మంచే జరుగుతుంది. అందుకే మన శాస్త్రాలలో బ్రహ్మముహూర్తంలో మేలుకోవటమే మంచిది అని చెప్పబడింది. కానీ మనం ఆ టైంలో ఏం చేస్తుంటాం? ఇంటి పైకప్పు ఎగిరిపోయేలా గురకబెట్టి నిద్రపోతుంటాం, అవును కదా? కానీ ఏ వ్యక్తి అయితే శ్రేష్టమైన లక్షణాలు కలిగి ఉంటాడో ఆ వ్యక్తి అప్రమేయంగా, అంటే తాను ఎక్కువసేపు పడుకుందాం అనుకున్నా కూడా ఖచ్చితంగా బ్రహ్మముహూర్తానికే నిద్రలేస్తాడు.
ఎప్పుడు బ్రహ్మ ముహూర్తానికి నిద్రలేచే వారికి దేవుడి రక్షణ ఉంటుంది, పరాజయం పాలవరు. ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. దేవుని నిత్యం స్మరిస్తూ ఉంటారు. వీరు చాలా చురుకుగా ఉంటారు. మేధస్సు గొప్పగా ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. వీరు ఇతరులతో గొడవపడరు, తప్పుగా ప్రవర్తించరు. ఇలా ఉండగలిగే శక్తి వారికి దేవుని దగ్గర నుండే వస్తుంది. మీరెప్పుడైనా బ్రహ్మముహూర్తంలో లేచి చదువుకున్నారా? ఒకవేళ లేనట్లయితే ఓసారి ప్రయత్నించండి. మీరు ఎంతో కష్టంగా ఉంది అనే టాపిక్ కూడా చాలా ఈజీగా మీకు వస్తుంది. ఎంతో సిలబస్ ఉన్నా కూడా చాలా తక్కువ సమయంలో కవర్ చేయగలుగుతారు. మనం ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు భజనలు, కథలు, ప్రవచనాలు చెప్తూ ఉంటారు. మనం అక్కడ కూర్చుని వాటిని వింటూ ఉంటాం. కాసేపటికి కాన్సన్ట్రేషన్ ఎటో పోతుంది. మనకు కావలసిన వారి గురించి లేదా సమస్యల గురించి లేదా చుట్టుపక్కల ఏం జరుగుతుంది అని ఆలోచిస్తాం. కానీ కొందరు మాత్రం దేవుని గురించి చెప్పేటప్పుడు వినడం మొదలు పెడితే ఇక ఏ చింతనా లేకుండా అదే ధ్యాసలో ఉండిపోతారు. భగవంతుని గురించి ఎవరో చెప్తున్నట్టు కాకుండా సాక్షాత్తు భగవంతుడి వృత్తాంతం తమ ముందు జరుగుతుందనే పరవశంతో ఉంటారు. అటువంటి వ్యక్తి ఇతరులను బాధ పెట్టకుండా ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. చూశారు కదా, ఒక మంచి వ్యక్తికి ఉండాల్సిన లక్షణాలేంటో, అలాగే భగవంతుడు అలాంటి వారికి ఎటువంటి సంకేతాలు ఇస్తూ ఉంటాడో. పైన చెప్పినవి పాటించడం అంత ఈజీ కాదని చాలామంది కొట్టేయచ్చు. కానీ ఫ్రెండ్స్, అంత ఈజీగా ఉంటే అవి దేవుడు నిర్ణయించిన మార్గాలు ఎందుకు అవుతాయి చెప్పండి? వీటిల్లో అన్ని లక్షణాలు ఉన్నవారికి నమస్కారం చేద్దాం, మనలో లేనివి ఆచరిద్దాం. అలాగే ఈ వీడియోలో చెప్పిన 9 లక్షణాల్లో మీకు ఏమేమి ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.